చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అనేది నిజమే అయినప్పటికీ పేదవారికి అన్యాయం జరిగినప్పుడు కోర్టు చుట్టూ తిరిగే స్తోమత లేక ఎంతో మంది సర్దుకుపోతూ ఉంటారు. దీంతో ధనికుల పక్షమే తీర్పులు వస్తుంటాయనేది కొందరి నమ్మకం. అయితే ఓ పేద దళిత విద్యార్థికి జరిగిన అన్యాయంపై ఏకంగా అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తే కదిలారు. ఆ విద్యార్థికి న్యాయం జరిగేలా సంచలన తీర్పునిచ్చారు. ఏంటా సుప్రీం తీర్పు అనేది ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్ జిల్లా టిటోడా గ్రామంలో దళిత కూలి రాజేంద్ర కుమార్కు నలుగురు సంతానం. అత్యంత పేదరికంలోనూ వారందరినీ ఉన్నత చదువులు చదివిస్తున్నాడు. వారంతా చదువులో టాపర్స్ కావడంతో ముఖ్యమైన ప్రభుత్వ కాలేజీల్లోనే సీట్లు లభించాయి. అయితే నాలుగో వాడైన అతుల్ కుమార్ జేఈఈ అడ్వాన్స్లో ఉత్తీర్ణత సాధించాడు. అతుల్కు ఐఐటి ధన్బాద్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో సీటు కేటాయించారు. 17,500 ఫీజు డిపాజిట్ చేయటానికి జూన్ 19 నుంచి జూన్ 24, 2024 వరకు గడువిచ్చారు. అయితే అతుల్ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేదు. పిల్లల చదువుల కోసం అప్పటికే 3 లక్షల అప్పు చేశాడు అతుల్ తండ్రి. ఒక వడ్డీ వ్యాపారి అతుల్ ఫీజు చెల్లిస్తానని హామీ ఇచ్చాడు. జూన్ 24వ తేదీ మధ్యాహ్నం వరకు అతను డబ్బు ఇవ్వకపోవడంతో వేరే ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ అప్పటికే సమయం 4:45 అయింది. ఆన్లైన్లో ఫీజు పేమెంట్కు సాయంత్రం 5 గంటల వరకు సమయం ఉంటుంది. చివరి 15 నిమిషాల్లో ఆన్లైన్లో ఫీజును జమ చేయడం అతులకు సవాల్గా మారింది. డబ్బు సమకూరిన తర్వాత ఆన్లైన్ ప్రక్రియను ప్రారంభించగానే యూనివర్సిటీ సైట్ మధ్యలో లాగౌట్ అయింది. అప్పటికే సాయంత్రం 4:57 అయింది. మళ్లీ ప్రయత్నించినా కేవలం 3-4 నిమిషాల్లోనే డాక్యుమెంట్లు మాత్రం అప్లోడ్ అయ్యాయి. ఆ తర్వాత 5 గంటలకు ఫీజు చెల్లింపు ప్రక్రియ మొత్తం ఆగిపోయింది. దీంతో అతుల్ సీట్ క్యాన్సిల్ అయింది. అయితే సీటు దక్కలేదని నిరాశపడ్డ ధైర్యాన్ని కోల్పోలేదు అతుల్. ఐఐటి ధన్బాద్, ఐఐటి మద్రాసులకు ఫోన్ చేశాడు. ఈమెయిల్ ద్వారా సంప్రదించాడు. కానీ ఎవరూ సహాయం చేయలేదు. రెండు చోట్ల నిరాశ ఎదురైంది. దీంతో ఎస్సీ ఎస్టీ కమిషన్ను ఆశ్రయించాడు అతుల్. ఈ కేసు సందర్భంగా జూన్ 24 సాయంత్రం 4:30 నుంచి 5 గంటల మధ్య యూనివర్సిటీ సైట్లో సాంకేతిక సమస్య తలెత్తిన మాట నిజమేనని కమిషన్ ఎదుట ఐఐటి మద్రాస్ చైర్మన్ అంగీకరించారు. అయితే అన్నీ కంప్యూటరైజ్ అయినందువల్ల తాము ఏమీ చేయలేదని అసహాయతను వ్యక్తం చేశారు చైర్మన్. తన కొడుకు కలలు చెదిరిపోవటం చూసి రాజేంద్ర తట్టుకోలేకపోయారు. కొంతమంది సలహాలు తీసుకొని దీనిపై న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నారు. మొదట జార్ఖండ్ హైకోర్టుకు వెళ్లారు. అక్కడ ఫలితం లేకపోవడంతో మద్రాసు హైకోర్టుకు వెళ్లారు. అక్కడి నుంచి కూడా ఎలాంటి సాయం అందుతుందన్న ఆశ లేకపోవడంతో సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు.
ఇక మద్రాసు హైకోర్టు నుంచి అనుమతి తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సెప్టెంబర్ 24న CJI DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన డివిజన్ బెంచ్ తొలి విచారణ చేపట్టింది. తొలి విచారణలోనే ఐఐటి మద్రాస్కి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఐఐటి ధన్బాద్లో సీటు ఖాళీ లేకపోతే అదనపు సీటు సృష్టించాలని ఆదేశించింది. మంచి భవిష్యత్తు కలిగిన విద్యార్థిని కేవలం ఫీజు కారణంగా సీటు రద్దు చేయటమేంటని మొట్టికాయలు వేసింది. ఇతర విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా అదనపు సీటును సృష్టించాలని పేర్కొంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో దళిత విద్యార్థి అతుల్కు ఐఐటి ధన్బాద్లో చదువుకునే అవకాశం దక్కింది. అతుల్ తరపున ఈ కేసును సుప్రీంకోర్టు న్యాయవాది అమోల్ చితాలే వాదించారు. ఈ తీర్పుతో అతుల్ కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది. గ్రామస్తులు డప్పులు వాయిస్తూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టుకు నా కృతజ్ఞతలు. ఈరోజు సుప్రీంకోర్టు నేను కోల్పోయిన సీట్ను తిరిగి ఇచ్చింది అని సంతోషం వ్యక్తం చేశాడు అతుల్. తీర్పు సందర్భంగా సీజేఐ చంద్రచూడ్ స్వయంగా ఆల్ the best చెప్పిన విషయం ఇప్పటికీ మరవలేనంటున్నాడు అతుల్. ఇది న్యాయానికి లభించిన విజయమని, సుప్రీంకోర్టు నిర్ణయం చారిత్రాత్మకమని అతుల్ తండ్రి రాజేంద్ర అన్నారు. ఏది ఏమైనా ఈ సుప్రీం తీర్పు వల్ల పేదవారికి కోర్టులో న్యాయం జరుగుతుందనే నమ్మకం పెరిగిందని చెప్పాలి. All the best to Atul.
For more videos like this, subscribe Big TV channel.